గోదావరిలో వరద ప్రవాహం తగ్గుముఖం పట్టినా లంక గ్రామాలు ఇంకా ముంపులోనే మగ్గుతున్నాయి. ప్రభుత్వ ఆదేశాల మేరకు సహాయక చర్యలను అధికారులు ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నారు. ముంపు బాధితులకు ప్రభుత్వం నుంచి సాయాన్ని అందిస్తున్నామని చెప్తున్నారు. కోనసీమ జిల్లా అయినవిల్లి లంక నుంచి ప్రత్యేక అధికారి శివశంకర ప్రసాద్తో మా ప్రతినిధి సాయికృష్ణ ముఖాముఖి.
ఉగ్ర గోదావరి నెమ్మదిగా శాంతిస్తోంది. క్రమక్రమంగా వరద ప్రవాహం తగ్గుతోంది. ధవళేశ్వరం ఆనకట్ట నుంచి లక్షల క్యూసెక్కుల ప్రవాహం ప్రమాదకర స్థాయిలో ఇంకా ప్రవహిస్తున్నప్పటికీ నెమ్మదిగా తగ్గుతోంది. ప్రస్తుతం మాత్రం 15 లక్షలకు పైగా క్యూసెక్కుల ప్రవాహాలు గోదావరిలో ప్రవహిస్తున్నాయి. కోనసీమ లంకలు ఇంకా జలదిగ్బంధంలో ఉన్నాయి. ప్రస్తుతం మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి లంక వద్ద ఉన్నాం. ఇక్కడ 4 లంక గ్రామాలు ఉన్నాయి. ఎదురుబీడియం కాజ్వే పై నుంచి పడవల ద్వారా మొత్తం లంకవాసులు రాకపోకలు సాగిస్తున్నారు. ఈ వరదలకు సంబంధించి ప్రత్యేక అధికారి ఉన్నారు. వరద ప్రత్యేక అధికారి శివశంకర్ ప్రసాద్ వారిని అడిగి వివరాలను అడిగి తెలుసుకున్నారు. సార్, ఈ వారం రోజులుగా ఈ ప్రాంతం అంతా వరద గుప్పిట్లో గౌతమి గోదావరి తీరం ప్రభుత్వ పరంగా ఇప్పటివరకు ఏమేమి అందించారు?
సో ఇక్కడ ఈ అయినవల్లి మండలం వరకు కూడా 7 ముంపు ప్రాంతానికి గురయ్యేటువంటి గ్రామాలు ఉన్నాయి. ఈ 7 గ్రామాలు కూడా ముఖ్యంగా మూడవ ప్రమాద హెచ్చరిక, ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర మూడవ ప్రమాద హెచ్చరిక వచ్చినప్పుడు ఈ పూర్తిగా ముంపుకు గురయ్యేటువంటి ప్రాంతాలు ఇవి. అయితే ఇప్పుడు మనకి ప్రస్తుతం వరకు కూడా రెండవ ప్రమాద హెచ్చరిక స్థాయిలోనే ఉన్నాం కాబట్టి ఇవన్నీ కూడా ఆ గ్రామం చుట్టుపక్కల అది ఇళ్ళ సరౌండింగ్స్లో అంటే స్ట్రీట్స్లో వాటిల్లోకి లో లయింగ్ ఏరియాస్లోకి వాటర్ వచ్చింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి లంక గ్రామాలు ఈ కాజ్వే దగ్గర నుంచి పైన మనకు ఒక 3 లంక గ్రామాలు ఉన్నాయి. ఆ 3 లంక గ్రామాలకి ఇదే ప్రధాన రహదారి. సుమారు 10,000 మంది జనాభాకి ఈ రహదారి అనేటువంటిది రోజు బాగా అవసరమైనటువంటి రహదారి. సో ఇక్కడ నుంచి ఫ్లోటింగ్ పాపులేషన్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ 4 బోట్స్ ఫిషరీస్ డిపార్ట్మెంట్ సహాయంతో అరేంజ్ చేసి చాలా వారందరినీ కూడా సురక్షితంగా దాటించడానికి వాళ్ళ అవసరాలన్నీ కూడా తీర్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల ప్రకారం ఇక్కడ సుమారు 7 గ్రామాల్లో 4,500 కుటుంబాలు ఈ ముంపుకి గురయ్యాయి. ఈ గురైనటువంటి ప్రతి కుటుంబానికి కూడా 25 కేజీల చొప్పున బియ్యము, 1 కేజీ బంగాళదుంపలు, 1 కేజీ ఉల్లిపాయలు, అదేవిధంగా 1 కేజీ కందిపప్పు, 1 కేజీ నూనె కూడా అందించడం జరిగింది. సో ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచినీటి సదుపాయం కలిగించడం జరుగుతుంది.
పొట్టిలంక చాలా ప్రమాదకరమైన దిగువన ఉన్న అయినవిల్లి మండలంలోని గ్రామం. అక్కడ కూడా చాలా అంటే ఇళ్ళకి చుట్టుముట్టి నది ఉధృతంగా ప్రవహిస్తుంటుంది. వారికి ఏమేమి అందించారు? ప్రధానంగా ఇళ్లలోకి నీరు వచ్చిన వారికి భోజనం సదుపాయాలు ఎట్లా చేశారు?
అదే నీళ్ళలోకి అనేటువంటిది ప్రస్తుతానికి ఎక్కడా కూడా లేదండి. కేవలం మనకి ఇక్కడ ఉన్నటువంటి 4,500 కుటుంబాల్లో ఒక 50-60 కుటుంబాల వరకు మాత్రమే మనకి ఇళ్ల చుట్టూ నీరు చేరినటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే పొలాలలో ఎక్కడ ఉన్నటువంటి ఇళ్ల చుట్టుపక్కల మాత్రం కొంత ముంపు గురవుతూ ఉంటారు. అయితే ఈ పొట్టిలంక గ్రామం, కొండకుదురు లంక గ్రామాలు ఐలాండ్ విలేజెస్ కాబట్టి ఈ ఐలాండ్కు ఉన్నటువంటి గోదావరి గట్టు ఒక 2-3 ప్రాంతాల్లో కొంచెం బలహీనంగా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి నివాసం ఉన్నటువంటి వాళ్ళని మనము ముందు జాగ్రత్తగా చెప్పి పక్కకు తరలించడం, కొంచెం ఎత్తులో ఉన్నటువంటి ప్రాంతాలకి తరలించడం జరుగుతుందండి.
వారం రోజులుగా వరదల నీటిలోనే ఉన్నాయి, పొలాలన్నీ మునిగి ఉన్నాయి. ఇప్పుడు కొంత ఉద్యానవన హార్టికల్చర్ క్రాప్స్, అట్లాగే అరటి, బొప్పాయితో సహా కూరగాయలు అన్నీ కూడా మునిగిపోయినాయి. వారి ఎట్లా నష్టపరిహారం అంచనా ఎలా వేస్తున్నారు?
అది తప్పకుండా అండి. ఇది యాక్చువల్గా ఇంకా మనకి ఈ పొలాలన్నింటిలో కూడా నీరు ఉంది కాబట్టి నీరు మనకి తగ్గిన వెంటనే ఆటోమేటిక్గా పొలాల్లో కూడా మనకి ఇక్కడ పైకి తేలటం అది వస్తుంది. అప్పుడు కరెక్ట్గా మనకి పంట అంచనా నష్టం ఎంత అనేటువంటిది జరుగుతుంది. అయితే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ప్రాథమికంగా ఒక నివేదిక కూడా తయారు చేశారు. ఒక 600 ఎకరాల వరకు కూడా ప్రిలిమినరీగా రిపోర్ట్ చేశారు. బట్ ఎన్యూమరేషన్ డీటెయిల్గా జరగాలి. మనం నీరు తగ్గిన తర్వాత పూర్తిగా చేయడం జరుగుతుంది.
పశుగ్రాసం సంబంధించి కూడా కొంత అవసరం ఉందనేది లంకవాసులు చెప్తున్నారు, అది ఎప్పుడు అందిస్తారు?
పశుగ్రాసం కూడా ఇది జిల్లా కలెక్టర్ గారు ఆర్డర్ చేశారు. ఈ రోజు మధ్యాహ్నంకి మనకి రీచ్ అవుతున్నాయండి. ఇవన్నీ కూడా 32 టన్నులు అయినవిల్లి మండలానికి సప్లై అవుతుంది.
భారీ వరద ప్రవాహాల్లో ఈ అయినవిల్లి లంక ముంపు బారిన పడింది. ప్రస్తుతం మాత్రం ప్రజల్ని సురక్షితంగా రాకపోకలు సాగించే ఏర్పాట్లు చేశాం. అట్లాగే వారికి కావాల్సిన నిత్యావసరాలు బియ్యం పంపిణీ చేశాం. రేపటి నుంచి పశుగ్రాసం కూడా అందిస్తామని వరద ప్రత్యేక అధికారి చెప్తున్నారు. ప్రస్తుతం మాత్రం వరద గోదావరి ధవళేశ్వరం నుంచి క్రమంగా తగ్గుతోంది. రేపటి మధ్యాహ్నానికి ఈ వరద ఇంకాస్త తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే మొత్తం తీరమంతా కూడా కోనసీమ లంకలన్నీ కూడా ఇప్పటికీ జలదిగ్బంధంలోనే ఉన్నాయి. కెమెరా రాజశేఖర్తో సాయికృష్ణ, ETV news.